ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ గరుడ మహాపురాణంలో ముప్పై రెండవ భాగంగా ముందు నైమిషారణ్యమనందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని గరుత్మంతునితో ఆ విష్ణు భగవానుడు తెలిపినటువంటి ఈ గరుడ పురాణం గురించి ప్రశ్నించగా అంత వ్యాసుల వారి యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూతుల వారు ఏ విధంగా ఈ గరుడ పురాణములో ఉండేటువంటి యథార్థ విషయములను తెలియజేసినారు అని మనమందరము కూడా ఆ మహాపితృ సప్పనారాయణుడైనటువంటి ఆ గయానారాయణుడైనటువంటి ఆ మహాపితృదేవుడైనటువంటి విష్ణు భగవాను యొక్క అనుగ్రహం చేత ప్రతినిత్యము కూడా తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనము నిన్నటి రోజున సపిండీకరణ విధి అశౌచ నిర్ణయము అని ఆ అంశముల గురించి తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున పితృదేవతలకు స్వధాకారమని చెప్పి తర్పణములు చేసి వేదమంత్రములతో కూడినటువంటి స్వధాకారాన్ని పలికి అతిథులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలం ఇచ్చి పితృదేవతలు తరిస్తారు అని తెలుసుకున్నాం. అలాగే హంతకారం అనగా ఒక గ్రాసం భిక్ష, నాలుగు గ్రాసముల పుష్కలము, నాలుగు పుష్కములకు హంతకారము అని చెప్పబడతారు. సపిండీకరమందు బ్రాహ్మణి యొక్క పాదములను గంధము చేత అక్షతల చేత పూజించాలి. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః అని వారికి ముందుగా కొద్దిగా నెయ్యి రాసి వారి యొక్క పాదములకు ఆ కుడి బొటన వేలు దగ్గర కొద్దిగా నీళ్లు వేసి అవంతా శుభ్రంగా కూడా కడిగి ఆ బ్రాహ్మణుని యొక్క పాదములు తన పితృదేవతల యొక్క పాదములే కడుగుతున్నట్లుగా భావించి పితృదేవతలే ఆ స్వరూపంలో ఉన్నారు అని భావించడమే కాదు, ఆ రూపంలో బ్రాహ్మణులకు యథాశక్తిగా పూజించి ఒక దర్భణం వేసి ఆ పాదముల యొక్క కడిగి బొటన వేలు దగ్గర చెయ్యిని ఉంచి మన శిరస్సును జల్లుకోవాలి. ఆ విధంగా పితృదేవతల యొక్క కాళ్ళే మనం కడిగినట్టుగా భావించాలి. అలాగే అక్షయ తృప్తి కొరకు వారికి దానం ఇయ్యాలి. సంవత్సరానికి సరిపడినటువంటి అన్నము, ఇందాక చెప్పాం ఒక గ్రాసము, ఆ కాలాల్లో ఉండేటువంటి లెక్కలు ఇప్పుడు ఉండేటువంటిగా మనం చెబుతున్నాం విడిగా. ఏమిటంటే ఒక సంవత్సరానికి సరిపడేటువంటి అన్నము అంటే వారికి ఇవ్వాల్సినటువంటి బియ్యము, అటువంటి వారు తిని పదార్థ తినేటువంటి పదార్థములు, నెయ్యి, బంగారము, వెండి, ఆవు, గుర్రము, గజము, ఇవి ఈ కాలంలో అలవాటు లేనటువంటివి, ఆచరించలేనటువంటివి. కానీ వారికి ఒక సంవత్సర కాలం వరకు కూడా మన పితృదేవతలు వారి రూపంలో ఆహారం తీసుకుంటే ఎటువంటి పదార్థములను ఇవ్వగలమో ఆ పదార్థములను ఇవ్వ ఇవ్వగలరు అని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా భూమిని భూదానంగా వారి యొక్క ఆచార్యులకి దానం చెయ్యాలి. అలా పుణ్యాహవాసనమైనటువంటి తర్వాత ఆ ఆచార్యుడు యజమానికి అభిషేకము చేసి చేతికి రక్షాబంధనాన్ని కట్టి మంత్రించినటువంటి అక్షతలను ఆ యజమానికి ఇయ్యాలి. తర్వాత పన్నెండు మంది బ్రాహ్మణులకు పిండి వంటలతో కూడినటువంటి భోజనమును పెట్టి దక్షిణ తాంబూలములు పన్నెండు ఉదక కుంభములను దానంగా ఇవ్వాలి. ఆ తర్వాత బ్రాహ్మణులు ఉదకమును, క్షత్రియులు ఆయుధములను, వైశ్యులు వ్రతోదకమును, అన్యజాతి వారు దండమును కూడా స్పృశించి పరిశుద్ధులు కావాలి. ఈ విధంగా సపండీకరణ విధిని చేసి కర్మ చేసినటువంటి వస్త్రములను విడిచిపెట్టి తెల్లనైనటువంటి కొత్త నూతన వస్త్రములు కట్టుకుని శయ్యాదానం చెయ్యాలి. దేవేంద్రాది దేవతలు ఈ శయ్యాదానము ఆచరించడం వల్ల మిక్కిలిగా సంతృప్తి చెందుతారు. కాబట్టి ఎప్పుడైనా కూడా మానవుడు తప్పకుండా ఈ శయ్యాదానము చెయ్యాలి. సారవంతమైనటువంటి చెక్కలతో తయారు చేసినటువంటిది, అందమైనటువంటి బొమ్మలు చెక్కబడి ఉన్నటువంటిది, గట్టిది, పట్టు సూత్రము చేత కట్టబడినటువంటిది, అనేకమైనటువంటి యథాశక్తిగా ఉండేటువంటి పుష్పముల చేత అలంకరించబడినది, హంసతూలిక తల్పముతో ఉన్న ఉన్నట్లుగా భావించేటటువంటిది అయినటువంటి చక్కని తలకు దిండు తలగడలు కలిగినటువంటిది, దిండు కలిగినటువంటిది, ఒక దుప్పటి కలిగినటువంటిది, కట్టుదిట్టమైనటువంటిది, విశాలమైనటువంటిది ఆ శయ్యను భూమి మీద ఉంచాలి. అంతేకాదు, ఒక గొడుగును యథాశక్తిగా మనము చేసినటువంటి దాన్ని దీపపు షమ్మియు, వింజామరలు, విసనకర్రలు అన్నమాట, పీటలు, నీరు త్రాగడానికి ఒక చెంబు, చిన్న పాత్ర ఒకటి, అద్దం ఒకటి, చాందిని వస్త్రము, తాంబూలము, ఒక పళ్ళెము, ఆ పక్కకు తగినటువంటి ఉపకరణములన్నీ కూడా దానంగా ఇవ్వాలి. ఆ తర్వాత ఆ శయ్యను బంగారం యథాశక్తిగా చేసినటువంటి ప్రథమారూపుడైనటువంటి లక్ష్మీనారాయణుడు రాగితో కానీ వెండితో కానీ శక్తి కలిగినటువంటి వారు బంగారంతో కానీ సర్వాభరణముల చేత ఆ చేయించినటువంటి ఆ లక్ష్మీనారాయణ ప్రతిమలకు అలంకరించి సౌభాగ్యవతి అయినటువంటి స్త్రీలను ఉద్దేశించి ఆ యొక్క శయ్యాదానం చేసేటప్పుడు ఒక కాటుక, లత్తుక రంగు, పారాణి, కుంకుమ వస్త్రము, అలంకారాలు అన్నీ కూడా ఉంచి స్త్రీల కొరకు ఆచరించేటువంటి శయ్యాదానమును ఆ విధంగా చేయాలి. ఆ తరువాత భార్యతో కూడినటువంటి బ్రాహ్మణులకు అనగా దంపతులు గంధపుష్పాదుల చేత మకర కుండల అంగుళీక కంఠసూత్రముల చేత అలంకరించినటువంటి తలపాగాన్ని పెట్టి ఉత్తరీయముని ఇచ్చి చొక్కా తొడిగి ఆ శయ్య మీదను లక్ష్మీనారాయణ యొక్క అగ్రభాగమున కూర్చొని పెట్టాలి. తర్వాత కుంకుమ పుష్పమాలికల చేత లక్ష్మీనారాయణులను, ఇంద్రాది లోకపాలకులను, నవగ్రహములను, సరస్వతీదేవిని, విఘ్నేశ్వరుని కూడా పూజించి ఉత్తరాభిముఖంగా అంటే ఉత్తరముఖంగా కూర్చొని పెట్టి దోసిడితో పువ్వులను ఉంచుకుని బ్రాహ్మణులకు ఎదురుగా నిలిచి మంత్రమును పఠిస్తూ బ్రాహ్మణుల మీద లక్ష్మీనారాయణ యొక్క బొమ్మల మీద చల్లి సంకల్ప ప్రకారంగా శయ్యాదానమును తప్పకుండా ఆచరించాలి. అలా మంచం మీద ఉండేటువంటి బ్రాహ్మణులను లక్ష్మీనారాయణను ఉద్దేశించి ఊరేగిస్తూ ప్రదక్షిణములు చేసి నమస్కరించి వారికి వీడుకోలు పలకాలి. ఆ శయ్యతో అనగా మంచముతో పాటుగా వీరు కలిగినటువంటి వారు భూదానమును కానీ ఒక గృహదానమును కూడా దానం చేసినట్లయితే అనంతమైనటువంటి పుణ్యం కలుగుతుంది అని ఈ గరుడ పురాణములో విష్ణు భగవానుడు గరుత్మంతునికి తెలియజేసినాడు. శయ్యాదానమును వృషోత్సర్జనమును జీవించి ఉన్నప్పుడు చేయదలిచినట్లయితే పర్వదినములలో ఆ కార్యక్రమం నిర్వహించాలి. మంచము పూర్తిగా ఒకరికే ఇవ్వాలి. శయ్యను కనుక అమ్మినచో అలా దానం చేసినటువంటి వారికి, తీసుకున్నటువంటి వారికి కూడా అధోగతి కలుగుతుంది. అర్హత కలవానికి శయ్యాదానము చేయాలి. శయ్యాదానము చేసినటువంటి వారి యొక్క కోరికలు తొందరగా సిద్ధిస్తాయి. తండ్రి ఇచ్చినను పుత్రుడిచ్చినను ఇహలోక పరలోక సుఖములు తప్పకుండా కలుగుతాయి. అంతేకాకుండా ఈ శయ్యాదాన ప్రభావముల వలన యమలోకమునందు స్వర్గలోకమునందు కూడా ఒక పుష్పక విమానం ఎక్కి ఏ బాధలు లేకుండా ప్రళయం సంభవించేటువంటి వరకు కూడా ఆ జీవి సంచరిస్తూనే ఉంటాడు. తీర్థయాత్రలు చేయగా కలిగిన పుణ్యం కంటే ఈ శయ్యాదాన ఫలితము మిక్కిలి అనంతమైనటువంటి గొప్పది అని విష్ణు భగవానుడు గరుత్మంతునితో తెలియ తెలియజేసినట్లుగా ఈ గరుడ పురాణం ద్వారా మనకు తెలియబడుతుందని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం మహావిద్రుసత్మనారాయణాయ మోక్షనారాయణాయ మహాపితృరుద్రాయ ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.